నిజంగా మీరు విపిఆర్కి అమ్ముడుపోయారా, లేకపోతే మనస వాచ కర్మణ టీడీపీకి విపిఆర్కి పనిచేస్తున్నారా?
సరే, ఈరోజు kirak rp అమ్ముడు పోవాలి అంటే, అత్యధిక ప్యాకేజ్ రావాలంటే, గన్మ్యాన్లు రావాలంటే, చెన్నైలో మంచి విల్లా కావాలంటే, ఎంత తిడితే అంత డబ్బులు అకౌంట్లో వేయించుకోవాలంటే అది ఎక్కడ టీడీపీ ప్రభుత్వంలో లేదు ఈ రోజు వరకు.
మీరు చెప్తున్న చెన్నై విల్లా ఎవరికి వచ్చింది? మీరు చెప్తున్న గన్మెన్లు ఎవరికి వచ్చాయి?
శ్రీ శ్రీరెడ్డికి అంత వైభోగం ఎక్కడి నుంచి వచ్చింది? అంత పెద్ద మనుషులు ఆ విధంగా తిడుతున్నా నాకేం కాదు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
శ్రీరెడ్డి వైసీపీ క్రియాశీలక సభ్యత్వం లేదు, ఆమె వైసీపీ మెంబర్ కాదు.
అదే నేను చెప్తున్నా, ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రశాంత్ రెడ్డి గారిని ఒక మాట అంటే స్థానికంగా ఉంటే నేను వాళ్ళు చేసిన గొప్ప పనిని నాకు అంటే గొప్ప పని చేస్తున్న వాళ్ళని అలా అనకూడదని నేను భావోద్వేగం గురించి నేను మాట్లాడితే నా గురించి ఎవరు మాట్లాడాలి? కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడాలి. నేను ఉండేది నెల్లూరు కాబట్టి నేను నెల్లూరు నుంచే మాట్లాడాను, నేను హైదరాబాద్ నుంచి అప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు.
ఎగ్జాక్ట్లీ, నైస్.
ఇంకోటి ఆయన ఏం చేశాడో నేను చెప్పాను. ఇంకో పాయింట్, మేమిద్దరం ఇక్కడ మాట్లాడుకుంటా ఉంటే అస్సలు సభ్యత్వం లేని వ్యక్తి, కండువా కప్పుకోని వ్యక్తి, హైదరాబాద్లో లేని వ్యక్తి, జగన్మోహన్ రెడ్డితో ఫోటో కూడా దిగని వ్యక్తి చెన్నై నుంచి నన్ను నా మీద ఎందుకు కాంట్రవర్సీ చేస్తూ నన్ను ఎందుకు బూతులు తిట్టింది?
ఆమె మిమ్మల్ని కాదు ఎవరినైనా నానా బూతులు అంటుంది, నానా మాటలు అంటుంది.
అదే అదేనండి, ఎవరిని అంటుందో బయట వాళ్ళంటే జగన్మోహన్ రెడ్డి కార్యవర్గాన్ని, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండే ఎమ్మెల్యేని, జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే అంటారో, ఆ ప్రభుత్వాన్ని ఎవరైతే నిలదీస్తారో, నిందిస్తారో, నిలదీస్తారో అందరినీ అంటుంది.
అవును,
అంటే ఎక్కడి నుంచి వచ్చింది? జగనన్నకి గులకరాయి తగ్గితే గుండెల్లో భారం మిగిలింది, ఎందుకు వచ్చింది?
మీరు విపిఆర్ని ఎలా ప్రేమిస్తారో ఆమె కూడా జగన్మోహన్ రెడ్డిని ఆ విధంగా ప్రేమిస్తుంది కావచ్చు.
నేను అదే చెప్తున్నాను, ఇందాకన్నా సంబంధం లేదు కదా అని. వాళ్ళు పోషిస్తుంది ఎవరు? అన్ని నగలేసుకొని, ఆ విధంగా విల్లాలు వేసుకొని, మంచి మంచి బట్టలు వేసుకొని లక్షల రూపాయల హోదాను చూపిస్తూ ఉన్నది ఎవరు? ఎవరి కోసం ఊరికే మాట్లాడితే ఎవరిచ్చారు? ఒకటి. రెండో పాయింట్, అస్సలు సంబంధం లేని బోరుగడ్డ అనిల్ అనే ఒక వ్యక్తి pawan kalyan గారి కుటుంబాన్ని ఏ విధంగా నిందించాడు, చంద్రబాబు గారిని ఏ విధంగా తిట్టాడు, అసలు సంబంధం లేని వ్యక్తి ఎలాంటి బూతులు. నేనన్నా ఈరోజు నీకు దమ్ముంటే నేను ఏదన్నానో నువ్వు ఒక స్క్రీన్ వేసి నువ్వు మీ వైఫ్ కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ కుటుంబం కావచ్చు చూడొచ్చు. కాకపోతే నా కోపం ద్వేషంతో కొంచెం చురుకుంటది. నువ్వు శ్రీరెడ్డి మాట్లాడిన అన్ని విజువల్స్ కానీ అన్ని వీడియోలు కానీ నీ కుటుంబంతో నువ్వు చూడగలవా?
ఆమె చాలా పరిధి దాటి మాట్లాడుతుంది, ఖచ్చితంగా దాన్ని ఒప్పుకొని తీరాల్సిందే, దాన్ని ఖండించాల్సిందే.
అది నువ్వు దాన్నే పరిధి. నేను నేను ఎదవ అంట, డకాయిట్ నా కొడక అంట. ఇది ఎంతవరకు అంటే కోపానికి ఉద్వేగాన్ని జోడించడం మాత్రమే.
ఓకే, నో
మీరు ఇది చూడగలరా? బీప్ బీపులేసినా చూపించగలరా?
నో
బోరుగడ్డ అనిల్ ఆడి నుంచి వచ్చాడు, అమెరికా నుండి పంచప్రభాకర్ ఆడి నుంచి వచ్చినాడు. ఈ రోజు డెకాయిట్ నా కొడుకు Posani Krishna Murali F D C chairman, film development corporation అని ఒక పదవిని ఇచ్చి, నలుగురు గన్మ్యాన్లు ఇచ్చి, మైహోమ్ పూజలో ఐదు ఫ్లాట్లు ఇచ్చి ఈ రోజు ఎందుకు పోషిస్తున్నాడు?
ఎఫ్డిసి చైర్మన్ అంటే ఏం చేయాలా? ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లో చైర్మన్గా పనిచేసే వ్యక్తి మన ఫిలిం కార్పొరేషన్ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏంటి పరిస్థితి, షూటింగ్లకి ఎంత పరిమితి మింటిపోతుంది, ఇక్కడ ఛాంబర్ ఎలా ఉంది, వీటన్నిటి మీద అతను ఒక నాలెడ్జ్ తీసుకొని ఒక అనాలిసిస్ తీసుకొని అప్పుడు చిరంజీవి గారు లాంటి ఒక పెద్ద మనిషిని, ఇండస్ట్రీలో ఉండే మహానుభావులందరినీ కూడా పోగేసుకొని అతనికి ఇచ్చిన పదవితో అక్కడికి వెళ్ళి ఆయన దగ్గర డేట్ తీసుకొని, జగన్మోహన్ రెడ్డి డేట్ తీసుకొని, సార్ ఇది సార్ ఇది సార్ ఇలా ఉందా సార్, ఎలా చెయ్యాలా అని చెయ్యాలి. కానీ ఎవరికైనా పోసాని కృష్ణమురళి అనేవాడు సాక్షి టీవీ ముందు పెట్టుకొని సంబంధం లేని మాటలు చిరంజీవి గారు పాలిటిక్స్కి వచ్చాడు, చిరంజీవి గారు వచ్చి పోయిన తర్వాత మళ్ళీ pawan kalyan వచ్చాడు అంటారు తప్ప, ఎక్కడైనా ఎప్పుడైనా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఈ సమస్య ఉంది, ఈ సమస్యని తీర్పిస్తాను, ఈ రోజే నాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యకి నేను పనిచేస్తాను, పనిచేయలేనప్పుడు నేను వచ్చేస్తాను అని, అంటే తనకిచ్చిన పదవి ఏంది? స్పోక్ పర్సనా, బోకు పర్సనా, చిరంజీవి గారిని టార్గెట్ చేయడమా, pawan kalyan నిందించడమా, లేదా కూటమిని ఇష్ట ప్రకారం మాట్లాడడమా? నీకు ఇచ్చిన పదవి ఏంది? జగన్మోహన్ రెడ్డి నీకు ఇచ్చిన పదవి ఏంది నువ్వు చెప్పు.